ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చివరి అవకాశం తల్లి, నీ కష్టం చూసి తట్టుకోలేక ఈ రూపంలో ధనాన్ని పంపిస్తున్నాను, నిర్లక్ష్యం చేస్తే ఇక నేనేమీ చేయలేను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ కష్టం చూసి తట్టుకోలేక ఈరోజు నీ ఇంటి ముందు ధనంతో నిలబడి ఉన్నాను బిడ్డ. మనిషిని చూసి, రూపాన్ని చూసి ఒక అంచనా వేసి నిర్లక్ష్యం చేసి వదులుకోవద్దు. మీ ఇంటి ముందుకు వచ్చిన ఎవరినైనా సరే అది ఆహ్వానించు తల్లి. నీ జీవితానికి సంబంధించిన ఏ చిన్న మాట చెప్పినా, ఏ చిన్న అవకాశం నీకిచ్చినా అది నీ baba చెప్పాడని, నీ baba ఇచ్చారని అనుకుని నీకు నువ్వుగా నీ మనసుతో ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకుని నువ్వు నీ జీవితంలో ముందడుగు వేయి బిడ్డ. జీవితంలో కష్ట సుఖాలనేవి ప్రతి ఒక్కరికి కూడా సర్వసాధారణమని నీకు తెలియదా? దానికి నువ్వు ఇంతలా భయపడే పనే లేదు. ప్రతి మనిషికి ఇది తప్పదు బిడ్డ. నువ్వు నాకు మాత్రమే భగవంతుడు ఇలా రాసి పెట్టాడని ఎప్పుడూ అనుకోవద్దు. ఇప్పుడు కూడా నీకు అన్యాయం అయితే జరగలేదు కదమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా, ఎన్ని కష్టాలు చవి చూసినా వాటన్నిటినీ కూడా దాటుకుని ఈ రోజు ఇప్పుడు ఇలా నిలబడ్డావంటే భగవంతుడి యొక్క సహకారం నీకు లేదని అనుకుంటున్నావా? లేదంటే ఉందని అనుకుంటున్నావా? ఏదైనా సరే మీరు కష్టంలో ఉన్నప్పుడు భగవంతుడు ఏమి చూస్తూ ఉండడు బిడ్డ. మీకు తప్పకుండా సరైనటువంటి మార్గాన్ని చూపిస్తాడు. అలాగే ఆ కష్టంలో మీరు సులువుగా బయటపడేటటువంటి మార్గాన్ని కూడా మీ ముందే ఉంచుతాడు తల్లి. నీకు వచ్చినటువంటి కష్టం, రుణబాధలు, కొందరికైతే అనారోగ్యం, మరికొందరైతే పిల్లల కోసం కుటుంబ సైక్యత లేకపోవడం, భార్యాభర్తల మధ్య అవగాహన లోపించి వారి మధ్య కనీసం కూడా ప్రేమాభిమానాలు లేకపోవడం, ఇలా ఎందరికో వారుకున్నటువంటి సమస్యలతో ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారు బిడ్డ.
నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా తల్లి? కేవలం నీ ఒక్కదానికే సమస్యలు అనుకోవడం నిజంగానే నీ పొరపాటవుతుంది. ఈ ప్రపంచంలో ఎన్నో రకాల బాధలను అనుభవిస్తూ ఉన్నవారు ఎందరో ఉన్నారు. వారందరికీ కూడా ధనం ఉండొచ్చేమో కానీ మనశ్శాంతి కరువైంది. కొంతమంది చాలా అంటే చాలా వేదన అనుభవిస్తూ ఉంటున్నారు. ఒక్కసారి ఆలోచించు బిడ్డా. నువ్వు ఎప్పుడైనా గాని ఆలోచించే ప్రయత్నం చేస్తే నీకు ఎప్పుడైనా సరే ఆ ప్రయత్నంలో నువ్వు విఫలమయ్యావా? విఫలమయ్యావని నువ్వు అనుకుంటే మాత్రం తప్పకుండా నువ్వు విఫలమయ్యే తీరాలి తల్లి. ఎందుకో తెలుసా? అది కేవలం నీ వృధా ప్రయత్నాలు. అంటే ఒకదానిపై దృష్టి సాధించలేకపోతున్నావు. ఒక్కదాన్ని ఎంచుకున్న తర్వాత దాన్ని పూర్తి చేయకుండా మరొక దానిని నువ్వు ప్రయత్నం చేయడం మంచిదన బిడ్డ. ఏదైనా కానీ ఒక పని నువ్వు ఎంచుకున్నప్పుడు దానిని పరిపూర్ణంగా పూర్తి చేయవలసినటువంటి బాధ్యత నీపైన ఉంటుంది. అంతేగాని ఏదో చేస్తున్నాను కాబట్టి, ఏదో నేను నా మనసుకు తగినటువంటిది ఎంచుకున్నాను కాబట్టి దాంట్లో నువ్వు లాభం పొందాలని గాని, లేదంటే అది తప్పకుండా నీకు అవసరమైతే అనిపిస్తే నీవు దానిలో పూర్తి శ్రద్ధను వహించాలి. అంతే తప్ప ఏదో చేశానంటే చేశానన్నట్లుగా ఏ పని కూడా చేయకూడదు బిడ్డ. ప్రశాంతమైనటువంటి మనసుతో, దీక్షతో, శ్రద్ధతో ఏ పనైనా కానీ నువ్వు ఎంచుకున్నప్పుడు దాన్ని పూర్తిగా అమలు చేయాలి. ఆ తర్వాతే దాని నుంచి వచ్చేటటువంటి లాభాన్ని కానీ నష్టాన్ని కానీ నువ్వు పొందాలి బిడ్డ. నువ్వు ఎంతో కష్టపడి శ్రద్ధతో చేసినటువంటి పని ఎప్పుడూ కూడా వృధా పోదు. ఒకటి మాత్రం చెప్తున్నాను విను. ఒక పనిని ఎంచుకున్న తర్వాత ఆ పని తర్వాత మరొక పని ఎంచుకుంటే మాత్రం ముందు నువ్వు చేపట్టినటువంటి పనులు పూర్తిగా నష్టాన్ని చవిచూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఏదైనా కానీ ఒకదానిపైనే దృష్టి పెట్టు, ఒక మార్గం మీదే నడువు. నీకు వచ్చినటువంటి కష్టం గురించి ఆలోచించు. నీ కుటుంబం నీ కోసం ఎంతగానో ఆలోచిస్తున్నారో నీకోసం అలాగే నీకు వచ్చినటువంటి నష్టం గురించి ఆలోచించు. అలాగే ప్రస్తుతం మీపైన ఆధారపడిన వారు కూడా ఎంతో మంది ఉన్నారని మర్చిపోవద్దు బిడ్డ. మీ కుటుంబంలో వారి కోసం మాత్రమే కాదు, నీ జీవితంలో నలుగురికి నువ్వు ఆదర్శప్రాయంగా ఉండాలని కోరుకో. అలాగే నువ్వు ఎంతైతే కష్టపడగలవో అంతే కష్టపడు. భగవంతుణ్ణి మనసారా వేడుకో. తప్పకుండా నువ్వు ఎంచుకున్నటువంటి పనుల్ని విజయం సాధిస్తావు బిడ్డా. ఇంతగా నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? రేపటికి రెండు రకాల విలువైనటువంటి ప్రయత్నాలు వృధా చేసుకుంటున్నావు. మంచి మంచి అవకాశాలను వదులుకుంటున్నావు. అలాగే ఒక మంచి అద్భుతమైన అవకాశం మీ వద్దకు వస్తే దానిని కూడా నువ్వు కోల్పోయావు బిడ్డా. ఇవన్నీ కూడా నీలో ఉన్నటువంటి అశ్రద్ధతోనే చేసుకున్నావు బిడ్డా. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఇప్పటికీ సగం జీవితం అయిపోయింది, నా వల్ల కాదని ఎప్పుడు కూడా నిరాశకి గురి అవ్వద్దు. ఈ రోజు ఉన్నట్లుగా రేపైతే ఉండదు కదా. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఒకేలా ఉన్నటువంటి రోజులు చూసావా? లేదు కదా. కష్టం, నష్టం ఇవేవి కూడా జీవితంలో శాశ్వతం కాదమ్మా. ఇప్పటికైనా ఒకటి గుర్తుంచుకో, నువ్వు ఎంచుకున్నటువంటి పనిని పూర్తిగా చెయ్యు. తర్వాత భగవంతుడిపై భారం వెయ్యు.
భగవంతుడా, నేను కష్టపడ్డాను కదా, నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఎందుకని ఇవ్వడం లేదని అప్పుడు నువ్వు నన్ను అడుగు తల్లి. తప్పకుండా నువ్వు ఏదైతే కష్టపడి చేశావో ఆ పనిలో నువ్వు విజయం సాధించేలా నా సహకారం నీకు నిండుగా ఉంటుంది. ఇప్పటిదాకా నీకు చాలాసార్లు చెప్పాను, నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా నీకు తోడుగా నీడగా ఉంటానమ్మా. నమ్మకంతో ముందుకు వెయ్యు. ఏ పని కూడా నువ్వు అంటే ఏ ఆలోచించకుండా ఎంచుకోవద్దు. ఏం చేయాలన్నా కూడా తప్పకుండా ఒక పని గురించి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకో. అది చిన్న పనైనా పెద్ద పనైనా అస్సలు ఆలోచించవద్దు బిడ్డ. నీకు నచ్చిన దానిలోనే నువ్వు విజయం సాధిస్తావు. మొదట చిన్నగానే ఆరంభించు, రోజు రోజుకి తప్పకుండా వృద్ధి చెందుతావు. రేపనేది గొప్ప గుణపాఠం నేర్పిస్తుంది బిడ్డ. ఇంకొక విషయం, నాకు తోడుగా ఎవరు లేరు, నేనొక్కడినే ఈ పని ఎలా ముగించాలి, అసలు నేను దీంట్లో విజయం సాధిస్తానా లేదా అని ఎలాంటి అనవసరమైనటువంటి ఆలోచనలు మాత్రం ఎప్పుడు కూడా నీ మెదడులోకి రానివ్వద్దు. ఎందుకంటే అలాంటి ఆలోచనలు ఎప్పుడైతే నీ మెదడులో పుడతాయో అప్పటి నుంచి నువ్వు చేపట్టినటువంటి పనులన్నీ కూడా నువ్వు పూర్తిగా మర్చిపోయి విలాసమైనటువంటి జీవితానికి అలవాటు పడిపోతావు. అలాగే నాతో పాటు ఉన్నవారు కూడా ఎంతో సంతోషంగా ఆనందంతో ఉంటున్నారు కదా, నేను మాత్రం ఈ పని ఎందుకు పూర్తి చేయాలి, నేను నా వలన నష్టం వస్తుందా, నాకు ఏది కూడా తెలియదు కదా, నేను ఎందుకు ఏదో ఒక నమ్మకం పెట్టుకుని దీని గురించి నేను ఈ పని చేయాలి, ఒకవేళ నేను ఈ పని చేస్తే ఆ శ్రమంతా వృధా అయిపోతుందేమో, ఇలాంటి ఆలోచనలు మాత్రం ఎప్పుడు పెట్టుకోవద్దు బిడ్డా. ఎందుకంటే నువ్వు చేసేటటువంటి పనిని నమ్మకంతో ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎంత నమ్మకంతో ఉంటావో ఆ నమ్మకమే నిన్ను ఒడ్డుకు చేర్చేలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఎన్నో ఎన్నో రోజుల నుంచి నువ్వు చెప్తున్నావు, baba నాలో నేను ధైర్యం అంటే నాలో నేనుగానే ధైర్యం సన్నగిల్లిపోతుంది. ఒక్కొక్కసారి ఈ పనిలో నేను విజయాన్ని పొందుతానా, నాకు నా baba తోడుగా ఉన్నారని అనిపిస్తుంది. నలుగురిలో నేను ఎలా మెలగాలి, అసలు మరలా నేను వేరే పని గురించి ఎలా ఆలోచించాలి, నాకు నాకే నిరాశ గురయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూడు baba, ఏదైనా కొత్త ఫలితం వచ్చేలాగా చెయ్యు, తప్పకుండా నాకు పూర్తి విశ్వాసం వస్తుంది. అప్పుడే పూర్తి శ్రద్ధని వహించేది కూడా. నేను ఎప్పుడూ కూడా కష్టాన్ని చేస్తున్నానని బాధపడను. ఎందుకంటే నాకు కష్టంతో వచ్చినటువంటి నష్టం ఎప్పుడు కూడా నిరాశను గెలుస్తుంది. కాబట్టి నేను చేస్తున్నటువంటి చిన్న కష్టమైనా సరే దానికి కాస్త ఏదైనా నువ్వు ప్రతిఫలం ఇస్తేనే కదా నేను కూడా సంతోషంతో పోరాడగలిగేటటువంటి శక్తి నాకు ఎక్కువవుతుంది కదా. నా వరకు నేను పూర్తిగా కష్టపడతాను, కానీ ఆ కష్టంలో నాకు కాస్తనే సరే లాభంగా అనిపించేలా చెయ్యు. ఆ తర్వాత నేను చేసేటటువంటి పద్ధతిని కానీ లేదంటే నేను చూసేటటువంటి శ్రద్ధను కానీ నువ్వే చూసి ఆశ్చర్యపోతావు baba, నా బిడ్డ నిజంగా ఎంత కష్టపడుతున్నాడని నువ్వే తప్పకుండా నన్ను ప్రశంసించి చూడు అని నా దగ్గర చెప్తూ ఉన్నావు కదా బిడ్డ.
జాగ్రత్తగా విను. రేపటి రోజున నీకు గొప్ప మార్పును నువ్వు చూస్తావు. అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశాన్ని కూడా నువ్వు పొందుతావు. ఆ తర్వాత నువ్వు వేసుకున్నటువంటి పనిలో చిన్న చిన్న లాభాలను పొందడం కూడా ప్రారంభిస్తావు. తర్వాత నీకే అర్థమవుతుంది ఈ సాయి నీకు ఎందుకు ఇంతలా చెప్పాడని, నీ పని గురించి నువ్వు ఎందుకలా శ్రద్ధ వహించమని చెప్పాడు అని. అన్ని విషయాలన్నీ కూడా నీకు అర్థమవుతాయి బిడ్డ. ఈలోపు నువ్వు కాస్త ఓపిగ్గా ఉండు. నీకు ఒక మంచి అవకాశాన్ని, అద్భుత అవకాశాన్ని ఇస్తున్నాను. ఇది మాత్రం సద్వినియోగం చేసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.